హాయ్ అండి, ఇవాల్టి వీడియోలో బూందీ లడ్డును ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎవరైనా కూడా ఈజీగా చేసుకునే ప్రాసెస్లో అయితే చూపించానండి. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా boondi laddu ప్రాసెస్ చూసేద్దాం పదండి. ముందుగా boondi laddu చేసుకోవడం కోసం శనగపిండిని కలుపుకోవడానికి ఒక గిన్నెని తీసుకొని అందులో ఒక 2 కప్పుల శనగపిండి తీసుకోవాలండి. శనగపిండిలో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ శనగపిండిని అయితే ఉండలేం లేకుండా బాగా కలుపుకోవాలండి. నీళ్లు ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేసుకోండి. నీళ్లు ఒకేసారి వేసుకున్నారంటే పిండి అయితే జారుడైపోతుందండి. సో చూసుకుంటూ కలుపుకోండి. ఇక్కడ నాకు 2 కప్పుల శనగపిండికి అయితే 1 కప్పు నీళ్ళు అయితే పట్టాయండి. ఫైనల్గా పిండి కలుపుకున్న తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఆ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసేసి ఆయిల్ని అయితే హీట్ అవ్వనివ్వండి. అలాగే ఇంకొక స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో 2 కప్పుల శనగపిండికి 1.75 కప్పు షుగర్ వేసుకోండి. అలాగే ఒక అరకప్పు కూడా నీళ్లు వేసుకొని షుగర్ని అయితే బాగా కరగనివ్వండి. ఒకవేళ స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే 2 కప్పుల శనగపిండికి 2 కప్పుల షుగర్ వేసుకోవచ్చండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు కలుపుకుంటూ ఉన్నారంటే షుగర్ మొత్తం కరిగిపోయి ఇలా ఉడకడం స్టార్ట్ అవుతుందండి. చక్కెర పాకం ఉడుకుతూ ఉన్నప్పుడు గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో పాకాన్ని అయితే చెక్ చేసుకుంటూ ఉండండి. పాకం చెక్ చేసుకోవడం కోసం అయితే గరిటెతో కొద్దిగా చక్కెర పాకాన్ని తీసుకొని వీడియో క్లిప్లో చూపించిన విధంగా 2 వేళ్ళ మధ్యలో సాగదీసామంటే అది ఒక లైట్ తీగలాగా రావాలండి. ఇలా వస్తే సరిపోతుందండి. ఇంకా పాకం ఎక్కువగా ముదరాల్సిన అవసరం లేదనమాట. ఇలా వచ్చిన తర్వాత దించేసుకొని పాకాన్ని అయితే పక్కన పెట్టేసేయండి. అలాగే మనం ముందుగా గ్యాస్ పైన ఆయిల్ కూడా పెట్టుకున్నాం కదా, ఆయిల్ హీట్ అయ్యేలోపు బూందీ వేసుకోవడానికి గరిటె కూడా తీసుకోవాలండి. ఇక్కడ నా దగ్గర అయితే బూందీ వేసుకోవడానికి అయితే గరిటె ఉందండి. ఒకవేళ మీ దగ్గర బూందీ గరిటె లేదంటే ఇలాంటి హోల్స్ ఉండే గరిటె ఉంటుంది కదా, దాంతో అయినా బూందీ వేసుకోవచ్చు. లేదంటే మన ఇళ్ళల్లో చిల్లుల గిన్నెలు ఉంటాయి కదా, దాంట్లో అయినా మనం కలుపుకున్న శనగపిండి వేసి బూందీలాగా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు బూందీ వేసుకోవడానికి ఆయిల్ కాగిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఆయిల్ బాగా కాగి ఉంటే కనుక ఒక గరిటె పిండిని బూందీ గరిటెలో వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ ఉన్నారంటే కిందికి బూందీ అయితే రౌండ్ బాల్స్ లాగా పడిపోతాయండి.
ఖచ్చితంగా ఆయిల్ అయితే బాగా హీట్ అయ్యి ఉంటేనే ఇలా పర్ఫెక్ట్గా బాల్స్ అయితే పడతాయండి. లేదంటే మొత్తం మధ్యలో ఉండల్లాగా కట్టిపోతుందనమాట. సో ఆయిల్ని మాత్రం ఖచ్చితంగా బాగా హీట్ చేసుకోండి. బూందీని ఆయిల్లో వేసిన తర్వాత కలుపుకుంటూ కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోవాలండి. లడ్డు చేసుకోవడానికి బూందీ అయితే ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. అది జస్ట్ పైన క్రిస్పీగా అయ్యి లోపల కొద్దిగా మెత్తగా ఉంటే సరిపోతుందనమాట. అలా అయితే ఫ్రై చేసేసుకొని పక్కకు తీసేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన శనగపిండి మొత్తాన్ని కూడా బూందీలాగా వేసేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యి ఉంటుంది కాబట్టి బూందీ అయితే ఎమ్మటే కాలిపోతుందండి. సో చూసుకుంటూ జాగ్రత్తగా అన్ని బూందీలను కూడా ఫ్రై చేసేసుకొని, ఫ్రై చేసుకున్న బూందీల్ని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చక్కెర పాకంలో అయితే వేసుకుంటూ ఉండాలండి. చక్కెర పాకంలో బూందీని వేసుకున్న ప్రతిసారి కూడా గరిటెతో చక్కెర పాకంలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఇక్కడ నేను ఫైనల్గా బూందీ మొత్తం చక్కెర పాకాన్ని బాగా అబ్జర్వ్ చేసుకున్నాకైతే చూపిస్తున్నానండి. బూందీ చక్కెర పాకాన్ని మొత్తాన్ని అబ్జర్వ్ చేసుకున్న తర్వాత ఇంకా ఉబ్బిపోయి మెత్తబడిపోయి ఉంటుందండి. ఈ టైంలో బూందీని కొద్దిగా ప్రెస్ చేసేసి మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు వదిలేయండి. ఒక హాఫ్ అన్ అవర్ కల్లా బూందీ అంతా చక్కగా నానిపోయి ఉంటుందండి. ఇప్పుడు అందులో నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పు ఇంకా ద్రాక్ష అయితే వేసేసుకోండి. ఇలా జీడిపప్పు ద్రాక్ష వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకోండి. యాలకుల పొడితో పాటు మనకు లడ్డు అనేది మంచి ఫ్లేవర్ రావాలంటే కొద్దిగా పచ్చకర్పూరాన్ని ఇలా నలుపుకొని వేసుకోండి. ఇలా పచ్చకర్పూరం వేసుకోవడం వల్ల లడ్డు ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుందండి. అలాగే మీకు నెయ్యి ఫ్లేవర్ అనేది ఇంకొద్దిగా కావాలంటే ఒక 2-3 స్పూన్లు నెయ్యి కూడా వేసేసుకొని మొత్తాన్ని ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా చేత్తో బాగా నలుపుకుంటూ కలుపుకోవాలండి. ఇలా బూందీని కొద్దిసేపు చేత్తో నలుపుకోవటం వల్ల మనకు లడ్డు చుట్టుకోవడానికైతే ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు కొద్దిగా బూందీని చేతిలోకి తీసుకొని వీడియో క్లిప్లో చూపించిన విధంగా లడ్డూలాగా అయితే ఒత్తేసుకోవడమేనండి. చూశారు కదా లడ్డు ఎంత బాగా వచ్చిందో. లడ్డూలన్నీ కూడా చాలా చాలా బాగా వచ్చాయండి. మీరు ఇదే కొలతలతో తీసుకొని చేశారంటే లడ్డూ అయితే చెడిపోయే ఛాన్సే లేదండి. చాలా అంటే చాలా బాగా వస్తుందన్నమాట. ఈ సంక్రాంతి పండక్కి బూందీ లడ్డును బయట కొనుక్కోకుండా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగా వస్తాయండి. ఈ వీడియో చూశాక మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకవేళ ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరాయి అనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ బాక్స్లో అడగండి. అలాగే ఇంకా ఎటువంటి రెసిపీస్ కావాలనేది కామెంట్ చేయండి. మీరు అడిగిన రెసిపీస్ అయితే తప్పకుండా చేస్తానండి. ఇక్కడ నాకైతే 2 కప్పుల శనగపిండితో దాదాపుగా ఒక 3/4 కేజీ లడ్డు అయితే వచ్చిందండి. చూశారు కదా లడ్డూలు అయితే ఎంత బాగా వచ్చాయో. లడ్డూ కూడా సాఫ్ట్గా భలే ఉందండి. తప్పకుండా ట్రై చేయండి. జ్యూసీ జ్యూసీగా చాలా బాగుందన్నమాట.
ఇలా ఇంట్లోనే హెల్తీగా laddu ప్రిపేర్ చేసి పెట్టుకోండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారనమాట. మీరు వీడియోని చివరి వరకు చూసారంటే నా వీడియో అయితే నచ్చిందనే అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.